ఉదయం పూట కడుపు నిండా లీటరం పావు నీరు త్రాగితే నీళ్ల తోపుడికి ఆ బరువుకి మోషన్ వస్తుందని నేను చెప్తూ ఉంటాను ఆ త్రాగే నీరు గోరువెచ్చగా అయితే మరీ మంచిదని చెప్తూ ఉంటాను చాలామందికి ఆ నీటిని నుంచుని త్రాగాల కూర్చుని త్రాగాల అనే సందేహం వస్తూ ఉంటుంది పడుకుని తప్ప ఎలా త్రాగినా మంచిదేనండి కాబట్టి గుర్తుపెట్టుకోండి నీళ్ళని త్రాగిన తర్వాత మోషన్ అవ్వాలన్నప్పుడు కూర్చోవటం మంచిది కాదు కూర్చుని త్రాగినా నుంచుని త్రాగినా త్రాగటం పూర్తయ్యాక నుంచుని మీరు ఐదారు అడుగులు పది అడుగుల ఇంట్లో అటు ఇటు వేస్తూ మీ మనసుని పొట్టా ప్రేగుల మీద పెట్టండి ఈ నీళ్ల తోపుడికి మోషన్ జరగాలి అంటే ప్రేగులకు అంచులమ్మటం ఉండే కండరాలు రిలాక్స్ అవ్వాలి ఆలోచన పెడితే నర్వస్ ద్వారా కండాలకు సంకేతాలు వెళ్ళి ఇలా మలాన్ని పట్టిన ప్రేగుల్లో కండరాలన్నీ కూడా ఇట్లా రిలాక్స్ అవుతాయి నీళ్ల తోపుడికి బ్రేకుల్లాగా కండాలి అట్లా సల్డు వదిలితే మలం అప్పుడు మలద్వారం దగ్గర జరుగుతుంది మలద్వారం దగ్గరికి బాగా మలము చేరి ఒత్తిడి పెరిగి నా వల్ల